మీ ఫోన్లో డిలీట్ అయిన ముఖ్యమైన ఫొటోస్ లేదా ఫైల్స్ మళ్ళీ కావాలంటే ఇలా చేయండి. మనకు తెలుసో తెలియకో ఎన్నో కొన్ని ముఖ్యమైన ఫొటోస్ లేదా ఫైల్స్ లేదా వీడియోస్ డిలీట్ అవుతాయి. మరి అవి మళ్ళీ వెనక్కు తీసుకోవటం ఎలాగా? అయితే మారుతున్న టెక్నాలజీ కారణంగా అడ్వాన్స్ రికవరీ సొల్యూషన్ ఏమైనా వచ్చిందా అనే ప్రశ్నకు సమాధానం ఏమో తెలియదు, కానీ మొబైల్లో డిలీట్ అయ్యే ఫైల్స్కు మాత్రం మంచి యాప్ ఒకటి ఉంది ప్లేస్టోర్లో. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఫోన్లో ప్లేస్టోర్కి వెళ్ళి అన్డిలీటర్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ యాప్ను ఓపెన్ చేస్తే మనకి రికవరీ ఫైల్స్ అనే ఆప్షన్ ఉంటుంది. అది క్లిక్ చేస్తే ఇంటర్నల్ మెమరీ నుంచా లేక ఎస్డి కార్డ్ నుంచా అని అడుగుతుంది. ఈ రెండిటిలో ఏదో ఒకటి క్లిక్ చేస్తే మీకు స్కానింగ్ ఆప్షన్ వస్తాయి. అవి ఎలా ఉంటాయి అంటే క్విక్ స్కాన్, డీప్ స్కాన్ లేదా కంప్లీట్ స్కాన్ అనే ఆప్షన్లు వస్తే దానిలో మీకు అనుదైనది సెలెక్ట్ చేసుకోవచ్చు. స్కానింగ్ పూర్తయినాక మీ ఫోన్లో డిలీట్ అయిన ఫైల్స్ చూపిస్తుంది. ఇప్పుడు మీకు ఫైల్స్ లిస్ట్ కనిపిస్తుంది. వాటిలో రికవర్ చేయదలుచుకున్న దానిపై ట్యాప్ చేసి పైన రైట్ కార్నర్లో కనిపించే సేవ్ బటన్ క్లిక్ చేయండి. ఫైల్ సేవ్ అవుతుంది.
For more details, please subscribe Newsmarg.